వాసవి అన్నదే ఆవిడ పేరు. ఎందుచేత అంటే మీకు అందరికీ దానికి సంబంధించిన కథ తెలిసున్నదే, తెలియని విషయం కాదు. కానీ అందులో ఉన్న పరమార్థాన్ని తెలుసుకున్నప్పుడు అసలు ఎందుకు పూజ చేయాలి, ఎందుకు ఆ మార్గంలో ఉండాలన్న విషయం తెలుస్తుంది. భారతదేశంలో అనేక రాజ్యములు ఉండేవి. పదకొండు పన్నెండు శతాబ్దములలో అనేకమైనటువంటి స్వతంత్ర రాజ్యములు ఉన్నాయి. కురు, పాంచాల, కోసల, కాశీ, మజ్జి, వల్ల, అంగ, మగధ, వత్స, మత్స్య, చేది, అవంతి, గాంధార, కాంభోజ, సౌరాష్ట్ర, ఆశ్మక, వేంగి, ఇలా ఎన్నో రాజ్యాలు. ఆ రోజులలో దక్షిణ దేశంలో వేంగి రాజులు పరమ బలవంతులు. విష్ణువర్ధనుడు అని ఆయన పరిపాలిస్తున్నటువంటి కాలం. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటికీ ఉంది పెనుగొండ అని. ఆ పెనుగొండని రాజధానిని చేసుకుని చుట్టుపక్కల ఉన్న కొన్ని గ్రామాలు పట్టణాలతో కలిపి సామంతరాజుగా కుసుమశ్రేష్ఠి అనబడేటటువంటి ఒక వైశ్యుడు రాజ్య పరిపాలన చేస్తున్నాడు. మనకి వేదం ఒక మాట చెప్తుంది, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బ్రాహ్మణుడైతే పూజ చివర శర్మ అని కలుపుకోవాలి. నేనేదో వెళ్ళాననుకోండి, నా పేరులో ఉందా లేదా వదిలేయండి, కానీ నేను పూజ చేస్తున్నప్పుడు, సంధ్యావందనం చేస్తున్నప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు కోటేశ్వర శర్మ అహంభో అభివాదయే అనాలి. అది వైశ్యుడు అనుకోండి, పేరు చివర గుప్తా చేర్చుకోవాలి. ఉందా లేదా వదిలేయండి, కృష్ణారావు గుప్తా అహంభో అభివాదయే అనాలి. క్షత్రియుడు అనుకోండి, వర్మ చేర్చుకోవాలి. తదితరులు అనుకోండి, దాస శబ్దాన్ని కలుపుకోవాలి. అది వేదం విధించింది, వారి వారి కర్తవ్యములుగా చేస్తారు అన్న ఉద్దేశ్యంతో. ఆయన శ్రేష్ఠి అంటే దాని అర్థం శ్రేష్టమైనటువంటి వాడు. దేని చేత శ్రేష్టత్వం వస్తుంది అంటే పురుష సూక్తంలో ఒక విషయం చెప్తారు. ఊరు తదస్య యద్వైశ్య పద్భ్యాగం శూద్రో అజాయత అని విరాట్ పురుషుని యొక్క స్వరూపం చెప్తారు. అది పక్షపాతరహితంగా తెలుసుకోవాలి. ఎవరిని చిన్నబుచ్చి మాట్లాడడం ఉండదు వేదానికి. అందరూ పరమేశ్వరుడి బిడ్డలు, ఎవరినీ చిన్నబుచ్చదు. మీకు నేను అసలు ఒక పెద్ద సత్యం చెప్పాలంటే, యథార్థానికి యజ్ఞోపవీతం ఉండి ఉపనయనం చేసుకుని మూడు కాలముల యందు గాయత్రి చేసి తరించవలసినటువంటి వాడికి పేర్కొనబడినటువంటి విధి విధానం కన్నా ఉపనయనం చేసుకునేటటువంటి అవకాశం లేకపోయినా సూర్యభగవానుడి వంక తిరిగి స్కాంద పురాణాంతర్గతమైన స్తోత్రాన్ని ఒక్కసారి చెప్పినంత మాత్రం చేత ఉపనయనాధికారం లేనివారు మూడు పూట్ల సంధ్యావందనం చేసి సహస్రగాయత్రి చేసిన ఫలితాన్ని పొందుతున్నారు అన్నారు.